హాయ్ అండి, welcome to SR fashion 929. కథాన్ అండి. ఇందులో కథాను ఇంకా డోలా చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసరికి డ్యామేజ్ శారీస్, డ్యామేజ్ వస్తాయండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. పార్ట్ 1 పెట్టాను కదా, చాలా మంచి బాగా కొన్నారండి. దాంట్లో ఒకటో రెండో ఆగినాయి అంతే, చాలా బాగా కొన్నారండి. Thank you అండి అందరికీ. ఇది పార్ట్ 2. అయితే ఇవి ఒక ఎన్నో శారీస్ రాలేదండి, 40 శారీస్ ఏమో వచ్చాయి. మీకు ప్రతి శారీ కూడా నేను కొంచెం కొంచెమే వీడియో పెడుతున్నానండి. ఎందుకు అంటే ఒక్కోటి ఒక్కోటి పెడితేనే బెస్ట్ అండి. కొంచెం కొంచెం పెట్టామనుకోండి కావాల్సిన వరకు తీసుకుంటారు. ఓకే, ఈ శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి, పార్టీ వేరు. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి. నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కథాన్ అండి. కథాన్లో పళ్ళు ఇలా వస్తుంది.
ఎందుకు అట్లా కుదరట్లేదు.
పైకి అదే కనపడట్లేదండి బోర్డర్ అని చెప్తున్నారా, అందుకని తీసాను. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి రామ బ్లూ, చాలా బాగుంటుందండి. ఇది మీకు విడిగా కంటే కూడా ఫోన్లో కంటే కూడా విడిగా చాలా బాగుంటుంది. అట్లా లాక్కు, నీ వైపు నుంచి లాక్కుంటా వెళ్ళి స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు బార్డర్ కనపడుద్ది. శారీ మొత్తం కూడా ఇట్లా 1000 బుట్టి ఇస్తాడు. ఇది వచ్చేసరికి బార్డర్ ఇస్తాడండి. చాలా బాగుంది కదా బార్డర్ కూడా, ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. జరుపు. ఇవి డ్యామేజ్లో శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా డ్యామేజ్, అక్కడ ఒక చోటేనండి, అక్కడ ఒక చోటే కనపడింది మనకి. ఇంకెక్కడ వచ్చిందో లేదో చూస్తాను. ఐటమ్ అయితే బాగుందండి. ఓకేనా, జరుపు. శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. బాగుందండి, బార్డర్ కూడా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం 1000 బుట్ట, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్తో వచ్చి బార్డర్ వచ్చింది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది మనకి రామా గ్రీన్ వస్తుంది. అంటే ఈ ఫోన్లో కంటే కూడా ఈ కలర్ అనేది ప్రత్యేకంగా విడిగానే బాగుంటుందండి. ఎందుకనో నేను చాలా గమనించాను, ఈ ఒక్క పీస్ ఒక్కటే విడిగా బాగుంటుందండి.
ఫస్ట్ చూపించిన శారీ వచ్చేసరికి 750 అండి. ఓకేనా? ఫస్ట్ శారీ అండి. మళ్ళీ వినండి, బ్లూ శారీ 750, పింకుది కాదు. పింకుది నేను రేట్ మళ్ళీ చెప్తాను. ఓకేనా? ఐటము ఓపెన్ చేస్తేనే కదండి మనకి తెలుస్తుంది. ఓకే, శారీ అయితే బాగుందండి. పళ్ళు వచ్చింది ఇలాగా మొత్తం కూడా. ఇది వచ్చేసరికి ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, బాగుంది. లైట్ వెయిటే ఉంది. శారీ మొత్తం కూడా ఇట్లా మీనా వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం కూడా బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. ఓకేనా? రాణి కలర్, మంచి రాణి కలరు బాగుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. సూపర్ ఉందండి శారీ. 999 అండి, ఫ్రీ షిప్పింగు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది, క్వాలిటీ చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. అయితే ఇందులో ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క క్లాత్ అన్నీ వేరు వేరండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఇది ఒక చిన్న బేల్ అండి. 40 శారీస్, 45 శారీస్ అంతే. ఇవి వచ్చేసరికి పళ్ళు మొత్తం కూడా ఇలా ట్యాగిల్స్ ఇచ్చాడు పళ్ళుకి. అయితే ఇది మొత్తం కూడా గోల్డ్ వీవింగ్ అండి. సూపర్ ఉందండి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే మస్తు ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు దాటే కొద్దిలో ఇట్లా కటింగ్ చిన్నది ఏదో వాటర్ డ్రాప్స్ అంత బుడ్డ ఆఫ్ డ్యామేజ్ వచ్చింది. శారీ అయితే అద్దరిపోతుందండి. అసలు ఎంత బాగుందో తెలుసా, నిజంగా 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 ఎక్సలెంట్ ఉంది. మొత్తం గోల్డ్ వీవింగేనండి. ఓకేనా? భలే ఉందండి. అట్లా అని గుచ్చుకుంటుందా? గుచ్చుకోవట్లేదు. అట్లా అని బరువుగుందా? లేదు. నిజంగా ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ చూసారా, జాకార్డు ఎంత బాగా ఇచ్చాడండి. మీటర్న్నర ఇచ్చాడండి బ్లౌజ్. నిజంగా మీటర్న్నర బ్లౌజ్ ఇచ్చాడు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ కాస్ట్కి వచ్చే పీసే కాదు ఇది, నిజం చెప్తున్నా. నిజంగా చాలా బాగుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే అద్దరిపోయిద్దండి. ఓకేనా? నేను శారీ పిక్ ఎలా తీసాను మీకు చెప్తున్నానండి. కాస్ట్ పెట్టిన దాని ప్రతి దానికి కూడా మీరు పిక్ పెట్టండి అండి అలాగే. ఓకేనా?
ఇది రంకా స్టైల్ ఇచ్చాడండి. రంకా స్టైల్లో కూడా మనకి ఒక రకంగా మీనాతో వర్క్ ఇచ్చాడు. శారీ అయితే చాలా మెత్తగా ఉంది. ఇదంతా వీవింగేనండి. ఓకేనా? ఇదిగోండి ఇలా. ఓకే, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. అంటే ఇది డోలానా రంగ్ అదేంటి హెచ్ఓ క్రేఫ్ అయితే కాదు. అలా అని ఏదో డిఫరెంట్గా ఉంది కానీ బాగుంది. అట్లా రేట్ తక్కువది లాగా కాదు, బాగుంది. పీస్ కూడా సూపర్ ఉంది. డ్యామేజ్లో వచ్చే పీసెస్ ఏవైనా కూడా అండి, నిజం చెప్తున్నాను, కాస్ట్లీ వస్తాయండి. మనం ఇవి ఫ్రెష్ కొనాలంటే మినిమం 3000 4000 ఉండాల్సిందే. ఇదిగోండి డ్యామేజీ అనేది మనకి ఇక్కడ వచ్చింది. ఓకేనా? ఇది పోగులేదు, అంతే, హోల్ కాదు, ఇలా వచ్చింది, ఖర్చులాగా వచ్చింది. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. టమోటా రెడ్ అండి, ఇది బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. ఓకేనా? ఇది రెండు ఫోల్డింగ్ మీద ఇలా కుట్టి వేశాడు, ఇది బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి, నిజంగా అంత బాగుంది. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. కాటన్ లాగా ఉంది, మెత్తగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, సూపర్ ఉంది కదా శారీ. అయితే క్లాత్ కూడా అంతే బాగుందండి. చూడండి ఫ్యాబ్రిక్ చూసారా ఎంత బాగుందో. ఇది బార్డర్. ఓకేనా? చాలా బాగుంది. ఇలా ఇలా పట్టుకో, చాలా బాగుందండి. ఇది ఈ ఫ్యాబ్రిక్ రామాంగోనో హెచ్ఓ క్రేఫ్లా కాదు, రామాంగ్ క్లాత్లా ఉంది. బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది సింపుల్గా. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి నిజంగా. ఇప్పుడు అంటే దీనికి డ్యామేజ్ ఎక్కడా లేదు. ఇప్పుడు పెళ్లి కూతుర్లకి అలా కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. బడ్జెట్ ట్రెండ్లో వచ్చేసిద్ది. ఓకేనా? అంటే డ్యామేజ్ అయితే కట్టరేమోలే కానీ ఇదైతే డ్యామేజ్ కూడా ఏం లేదు. బ్లౌజ్ అండి ఇది, మళ్ళా చూపిస్తున్నా ఒకసారి చూడండి. సూపర్ ఉంది కదా శారీ, బాగుందండి నిజంగా చాలా బాగుంది. క్వాలిటీ కూడా మస్తుంది. పళ్ళు. ఓకే, మీకు ఇలా ఇలా ఈ వైట్లో ఎప్పుడైనా కావాలి శారీ అనుకుంటే తొందరగా దొరకదండి నిజంగా. క్లాత్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది క్లాత్. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది క్లాత్, నిజంగా చెప్తున్నా క్లాత్ బాగుందండి. ఓకేనా? మీకు ఏదైనా శారీ కావాలంటే ఇలా పిక్ పెట్టండి. ఓకేనా?
పళ్ళు ఏదో కొంచెం ట్యాగిల్స్ ఇలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఇలా మరకొచ్చిందండి. ఇక్కడ ఒక వైట్ ఇది డిజైన్ అలా అలా అది డిజైన్ అలా వచ్చింది. ఇది వచ్చేసరికి నీల్జరీ అండి. అయితే ఇదంతా కూడా వీవింగేనండి. చాలా బాగుంది శారీ అయితే బాగుంది. కానీ ఒక రకమైన లక్స్ గ్రీను ఇలా ఇలా వచ్చిందండి. ఓకే, ప్రతి దగ్గర కూడా ఆ బిస్కెట్ కలర్ లాగా ఒక బిస్కెట్ కలర్ లాగా డిజైన్, మరి అది ప్రింట్ పడ్డమో నాకు తెలియదండి. నేను మళ్ళా చూపిస్తా చూడండి ఒకసారి. ఈ బోర్డర్ చూసారా, చక్కగా ఉంది కదా. అయితే బోర్డర్ పైన కొంచెం బుటీస్ అలా వచ్చింది. ఇక్కడ క్లాత్ ఉంది చూసారా, ఇక్కడ కలర్ వచ్చేసరికి అంటుకుందండి. ఇది డ్యామేజియా లేదంటే డిజైన్ అలా అన్ని చోట్ల ప్రతి దానికి ప్రతి దగ్గర ఉంది. అదే ఫోల్డింగ్లో అలాగే బార్కి అలా వచ్చింది. మరి అది ప్రింట్ పడ్డమా మరి మాకే అర్థం కావట్లేదు. ఓకేనా, ఇలా వచ్చిందండి శారీ అయితే అలా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఈ రేటుకి ఇచ్చేస్తాను. ఓకే, ఈ వైన్ కలర్ ఫస్ట్ వీడియోలో కూడా పెట్టానండి, వెంటనే బుకింగ్ అయిపోయింది. నిజంగా బాగుంది తెలుసా ఈ చీర. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వచ్చేసరికి చిన్నదండి ఇలా. ఇది మంచి వైన్ కలర్ అండి, మస్తుంది శారీ కలరు. అయితే బార్డర్ వచ్చేసరికి సింపుల్గా వచ్చింది, శారీ బాగుంది. ఓకేనా, టకీమని బుక్ అయిపోయిందండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. డ్యామేజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్గా ఇచ్చాడో. ఇది హ్యాండ్స్, అది వచ్చేసరికి బ్యాక్ ఫ్రంట్. మళ్ళీ నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలా. ఇవన్నీ కథానండి. కథాన్లో ప్లెయిన్ వచ్చింది మనకి. ఓకేనా, మనకి ఫోన్లో వైలెట్ కలర్ షేడ్ వస్తుంది కదా, వైలెట్ కాదండి ఇది వైన్ కలర్. వైన్ కలర్లో మంచి థిక్ వైన్ కలరు బాగుంది శారీ అంతా ప్లెయిన్ డీసెంట్గా ఉంది. బ్లౌజ్ హెవీగా ఇచ్చాడు, పళ్ళు కూడా అంతే హెవీగా ఇచ్చాడు. ఓకేనా, ఎంత బాగుందో కదా శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. నైట్ టైం ఫంక్షన్స్ బాగుంటాయండి ఇలాంటి శారీస్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వచ్చింది. బార్డర్ కూడా నీట్గా ఉంది. ఇది మెరూన్ రెడ్ బాగుంది, చాలా బాగుంది. ఓకే, 1000 బుట్టి మొత్తం కూడా 1000 బుట్టి మొత్తం శారీలో ఆల్ ఓవర్ మొత్తం బుట్టీసే వచ్చింది. బ్లౌజ్ ఒక్కటే ప్లెయిన్ ఇచ్చాడు. మస్తుందండి శారీ, గుచ్చుకోదు అసలు. అంటే గుచ్చుకోదా అంటే ఇదంతా లోపల వీవింగేనండి, గుచ్చుకోవట్లేదు, ఏం గుచ్చుకోవట్లేదు. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఇదండి. దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. ఓకే, బాగుందండి శారీ అయితే. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్, కోటా స్టైల్ ఉంది, బాగుంది, మస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి ఇది మంచి పింక్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఈ కథాన్ స్టైల్లో ఇలా ఈ కథాన్ స్టైల్లో రాణి కలరే హైలైట్ అండి, నిజంగా చెప్తున్నాను. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఇది లంగావని కుట్టించినా కూడా మస్తు ఉంటుందండి నిజంగా. పెద్ద బార్డర్ ఇచ్చాడు కదా ఇది, దీనికి వైలెట్ కలర్, బ్లూ కలర్ కానీ అలా ఓనీలు వేస్తే మస్తు ఉంటుంది. బార్డర్ కూడా చాలా హైలైట్, బరువేం లేదండి, నీట్గా వస్తుంది. కట్టుకోవడానికి కూడా చాలా నీట్గా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. పై బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ వచ్చింది. బాగుంది శారీ, గుచ్చుకోవట్లేదు ఫస్ట్. ఓకేనా? బాగుందండి నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ వీడియోలో కూడా ఇలాంటి పీస్ వచ్చింది, అది అయిపోయిందండి. బాగుంది నిజంగా చాలా బాగుంది. ఓకే, ఉండు డ్యామేజ్ చూడు,
డ్యామేజ్ లేదు.
డ్యామేజ్ ఎక్కడా లేదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
రాధిక మాయ్.
ఇది పళ్ళు అండి. రంకాట్ స్టైల్లోనే ఇది పళ్ళు రంగా స్టైల్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వచ్చేసిద్ది, బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి, పిచ్చి పిచ్చిగా లేకుండా నీట్గా ఉంది. ఓకే, శారీ మొత్తం కూడా ప్లెయిన్ బ్లాక్ రంకార్ స్టైల్. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. దీని బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? దీని బ్లౌజ్ చూసారా ఒకసారి, సూపర్ ఉందండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. నేను డ్యామేజ్ వస్తే పర్టికులర్గా చెప్తానండి, నాకు కనపడితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి 750 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు, బ్లౌజు మొత్తం జాకాడేనండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. బాగుందండి, క్వాలిటీ అయితే మస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పళ్ళు పైన కొంచెం, పళ్ళు పైన ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి, పళ్ళు దగ్గరలో వచ్చింది. అయితే మీరు అక్కడ ఒక బంచెస్ అలా వేసుకుంటే బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. పళ్ళు హైలైట్ అండి దీనికి, అసలు ఎంత అందంగా ఉందో చూడండి, పట్టు చీర ఉన్నట్టుంది కదా. ఇదిగోండి దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, ఇక్కడ పళ్ళు దగ్గర వచ్చిందండి డ్యామేజీ. బాగుందండి శారీ. ఓకే, తీసే.
అక్కడ టేబుల్ మీద గాజుల పొట్లం పెట్టా కానీ టేబుల్ మీద.